హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అందరికీ కూడా ఆ వినాయకుడు అనుగ్రహం కలగాలని, వారి యొక్క దయ మీ యొక్క కుటుంబాల మీద ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయా కుటుంబాల మీద వచ్చిన విఘ్నాలని కూడా తొలగించాలని ఆ వినాయకుడికి, గణేష్కి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందుగా ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ కూడా వినాయక చవితి విగ్రహాలు పందిళ్ళు విగ్రహాలను ప్రతిష్ఠించడం కోసం తయారవుతున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. ముందుగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, విగ్రహాలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయో చాలామందికి తెలుసు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. నేను ఇప్పుడు ఇది గుడివాడ నుండి ఈ వీడియో చేస్తున్నాను మీకు. గుడివాడలోని మనకు VKR and VNB అంటే ఇంజనీరింగ్ కాలేజీకి ఆపోజిట్గా ఒక పెద్ద పందిరిలో ఈ విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అనేక రకాలమైన విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విగ్రహాల్లో ఎవరికి తోచిన విగ్రహాన్ని వారు తీసుకెళ్ళొచ్చును. రకరకాల రేటుల్లో ఈ విగ్రహాలని విక్రయిస్తున్నారు. వారికి నచ్చిన విగ్రహాలను తీసుకెళ్ళటానికి ఇక్కడ మీకు చాలా విగ్రహాలని దాదాపుగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. ఎవరికి తోచిన రీతిలో వారికి స్తోమత తగ్గట్టుగా ఆ విగ్రహాలను ప్రతిష్ఠించడానికి ఆ విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడమైంది. ఈ విగ్రహాల తయారీదారులు కూడా ఎంతో కష్టపడి విగ్రహాలని దాదాపుగా ఒక 5-6 నెలల నుంచి విగ్రహాలను తయారు చేస్తున్న సంగతి మేము చూసాము. అయితే దీనికి విగ్రహాలను తయారు చేయడమే కాకుండా రకరకాల కలర్స్ వేయడానికి వేరే చోట నుంచి వారు రంగులు వేసేవారిని, అంటే పెయింటర్స్ని తీసుకొచ్చారు. వారు కూడా ఎంతో ప్రయాసతో కష్టపడి ఈ రంగులను వేయటం జరిగింది. మనకి కళ్ళకు కనిపించే విధంగా, అందంగా కనిపించే విధంగా వారు కలర్స్ను పెయింట్ చేశారు. ఈ వినాయక చవితి సందర్భంగా ఈ కలర్స్, రకరకాల కలర్స్ వేసిన పెయింటర్స్ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత అందంగా తయారు చేయడానికి వారి యొక్క కృషి ఉంది. ఇవి దాదాపుగా ఈ విగ్రహాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయబడింది. అదేవిధంగా కొన్ని చోట్ల మట్టి విగ్రహాలను కూడా తయారు చేయటం జరిగింది. కాబట్టి ఇంకా పొల్యూషన్ అవ్వకుండా, ప్రకృతిని పొల్యూషన్ అవ్వకుండా, అంటే తక్కువ ఖర్చుతో చేసే విధంగా ఇక్కడ వినాయకుని విగ్రహాలని ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ మనం విగ్రహాన్ని, రకరకాల విగ్రహాన్ని చూపిస్తున్నాం మీకు నేను. దీంట్లో విగ్రహాన్ని చూసారా? ఇక్కడ ఈ పందిరిలో కొన్ని వందల విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. వారికి తోచిన విగ్రహాలను తీసుకెళ్ళడానికి అందరూ కూడా చాలామంది వచ్చారు. కాకపోతే నేను వారిని కొన్ని రిక్వెస్ట్ చేశాను, ఈ విగ్రహాలని చూపించుదామనే ఉద్దేశంతో వారిని కొంచెం పక్కకు ఉండమని చెప్పాను. వారు కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు. వారు కూడా విగ్రహాలను చూస్తున్నారు. చాలామంది వచ్చారు, తీసుకెళ్తున్నారు. కొంతమంది ఆల్రెడీ కొంతమంది ప్యాకప్ చేశారు. కొంతమంది ముందుగానే ఆర్డర్స్ ఇచ్చి కొన్ని దేవాలయాల వారు, అదేవిధంగా రెగ్యులర్గా వచ్చే కస్టమర్లందరూ కూడా ముందుగానే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ ఇచ్చిన విగ్రహాలకి వారు బిఫోర్ డే, అంటే ముందుగా ఒక రోజు కానీ లేదా 2 రోజులు ముందుగానే వచ్చి మా వారి యొక్క వాహనాల్లో విగ్రహాలని ఊరేగించుకుంటూ తీసుకెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ విగ్రహాలు అయిపోయిన తర్వాత మరలా నేను మీకు వివిధ రకాల పందిర్లో ఏర్పాటు చేసినప్పుడు ఎలా ప్రతిష్ఠించారో అది కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ విగ్రహాలని వెళుతున్నారు చాలామంది. చూడండి, ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీన్ని చూడటానికి పిల్లలు చాలా ఉత్సాహంగా వస్తున్నారు, వచ్చి చూసి వెళ్తున్నారు. కొంతమంది విగ్రహాలని తీసుకెళ్తున్నారు, కొంతమంది కొన్ని చోట్ల రకరకాల బేరాలు కూడా అడుగుతున్నారు. కొంతమంది డోనర్స్ని ఈ విగ్రహాలని డొనేట్ చేయడం జరిగింది. కొంతమంది కుర్రోళ్ళే ఆ వీధుల్లో కొంతమంది చందాలు వేసుకొని విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు. ఈ విగ్రహాలను అంగరంగ వైభవంగా రకరకాల కలర్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, ఈ వీడియో నేను ఎంతో ప్రయాసకి వచ్చి అక్కడికి వెళ్ళి నేను తీయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని మీరు అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను చేయాలంటే మీ యొక్క సపోర్టు నాకు ఎంతో అవసరం. కాబట్టి దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసి మరికొంతమందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ఎంతోమందికి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను ఇంకా ఇస్తాను. ఫ్యూచర్లో కూడా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియోస్ని ఆదరించండి. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంది, కాకపోతే నేను చాలా విగ్రహాలని నేను తీయటం జరిగింది. చూడండి, ఇక్కడ ఒక్కొక్క విగ్రహాన్ని అబ్జర్వ్ చేయండి. రకరకాల విగ్రహాలని రకరకాల కలర్స్తో డిజైన్ చేయటం జరిగింది. అదేవిధంగా చూడండి, బ్లూ కలర్లో చేశారు. ఇదే విధంగా maroon colour, light orange colour మరియు మూన్ లైట్ కలరు, ఇట్లా చూడండి రకరకాల కలర్స్ని డిజైన్ చేయడం జరిగింది. ఇవి వర్షానికి తడవకుండా పెద్ద పైన టార్బర్లాని వేయడం జరిగింది. వాటికి ప్రొటెక్షన్గా విగ్రహాలను చేయడం జరిగింది. కింద కూడా కొంత ఎత్తులో దిమ్మల్ని ఉంచడం జరిగింది. చూడండి, వరుసగా ఉన్న లాంగ్ వ్యూలో మీకు ఈ వీడియోని నేను మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో కొన్ని చిన్న విగ్రహాలు కూడా పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు చూడండి, చిన్న విగ్రహాలు కూడా రకరకాల కలర్స్తో డిజైన్ చేయడం జరిగింది. ఓకేనా? ఇలాంటి చూడండి, కొంతమంది ముందుగానే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వారి పేరు కూడా అక్కడ విగ్రహాల వెనక మార్ల రాయించుకోవడం జరిగింది. అదే చూడండి, ఇక్కడ వాళ్ళకి నంబరింగ్ కూడా ఇచ్చుకున్నారు. వారు ముందుగా ఆర్డర్ ఇచ్చి అమౌంట్ కట్టి ఆ విగ్రహాలని వాళ్ళు నచ్చిన విధంగా డిజైన్ చేయించుకోవడం జరిగింది. చూడండి, ఓకే, చూస్తున్నారు కదా ఎంత అందంగా విగ్రహాలను తయారు చేశారు. కాబట్టి వర్కర్స్ కష్టానికి తగ్గట్టుగా వారికి అమౌంట్ పే చేసి వాళ్ళకి ఎన్నో నెలల నుంచి జీవనాధారం ఇదే కాబట్టి వారి దగ్గర కూడా ఎక్కువ బేరాలు ఆడకుండా వారికి విగ్రహాలని కొనుక్కొని వెళ్తారని ఆశిస్తున్నాం. ఇదైతే కొత్త సంవత్సరానికి నాందిగా ఆ విఘ్నేశ్వరుని విఘ్నాలు లేకుండా చూస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఎన్నో డిజైన్లతో కూడిన విగ్రహాలను మీకు అందించడం జరిగింది. ఓకేనా? ఓకే, ఇంకా ఎన్నో విగ్రహాలను మీకు తయారు చేయటం జరిగింది. ఓకే, చూడండి, బ్లూ కలర్లో, అలాగే ఆరెంజ్ కలర్ కింద, పైన పింక్. చూడండి, రకరకాల డిజైన్లతో మీకు ఇవ్వడం జరిగింది.
ఏలూరు రోడ్లో గల వికేఆర్ విఎన్బి కాలేజీలో ఏర్పాటు చేసిన ఈ విగ్రహాలకు ఎంతో ఆదరణ ఉంది. ఈ ఆదరణతో ఎంతోమంది వచ్చి విగ్రహాలను తీసుకెళ్తున్నారు. మీరు కూడా తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా అయితే ఎంతో కష్టపడి చేయడం జరిగిందని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఈ వరుసని నేను మీకు చూపిస్తున్నాను. వీడియోని చూడండి. రకరకాల కలర్స్తో డిజైన్ చేసిన విగ్రహాలను చూడటానికి ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ తలపాగతో బొజ్జ వినాయకుడిని చేయడం జరిగింది. పైగా కింద పద్మంలో వినాయకుడిని కూర్చోబెట్టి పైన తలపాగా పెట్టడం జరిగింది. దాదాపుగా ఈ వరుసలో ఉన్న విగ్రహాలన్నింటికి కూడా ఎక్కువ శాతం తలపాగాలు పెట్టడం జరిగింది. తలపాగాలు పెట్టిన తర్వాత ఇవి రకరకాల సైజుల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి రకరకాల కలర్స్ కూడా వేయడం జరిగింది. చూడండి, ఈ అన్నీ కూడా చూడు ఎంతో వరుసలో ఒకరిని మించిన ఒక కలరు డామినేట్ చేస్తున్నాయి విగ్రహాలని. చూడండి, ఏ కలర్కి ఆ కలరే పోటీగా అన్నట్లుగా ఉంది. చూడండి, ఏ కలర్కి ఏ కలర్కి పొంతన లేదు, అన్నీ కూడా ఒకదానికి ఒకటి పోటీగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ అన్నీ కూడా చూడండి, మీరు చూసినట్లయితే చూడండి, ఏ విగ్రహానికి కూడా పొంతన లేదు. ఒకటికి మించిన ఒక కలర్ ఇక్కడ డిజైన్ చేయబడింది. చూడండి, ఇది లాంగ్ వ్యూలో కూడా మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, లాంగ్ వ్యూలో ఎన్నో విగ్రహాలు ఉన్నాయో చూడండి. ఇక్కడ అన్నింటిని కూడా మళ్ళీ చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, చూడండి, ఇది బిఫోర్ పందిరిలోకి తీసుకెళ్ళక ముందు ఈ విధంగా ఉన్న గణేష్ విగ్రహాలు చూడండి. లాంగ్ వ్యూలో నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ కిరీటాలతో కూడిన గణేష్ విగ్రహాలు ఉన్నాయి. అంతకుముందు మనం తలపాగాతో చూసిన విగ్రహాలను చూసాం. ఇక్కడ చూడండి, బుల్లి వినాయకుడి బొమ్మలు కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ పిల్లలు వచ్చి పెద్దలు వచ్చి కూడా ఇక్కడ ఫోటోలు దిగి వెళుతున్నారు. వారు ఎంతో ఆనందంగా వచ్చి, పిల్లలైతే కేరింతలు కొట్టుకుంటూ వచ్చి ఆనందంగా ఫోటోలు దిగి వెళ్తున్నారు. చూడండి, ఇంకా చిన్న చిన్న విగ్రహాలు. ఇవన్నీ కూడా దాదాపుగా మట్టితో తయారు చేయబడిన విగ్రహాలు, కొన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయబడిన విగ్రహాలు. అయితే చూడండి, ఇక్కడ అన్ని చిన్న విగ్రహాలను కూడా మీకు చూపిస్తున్నాను. పెద్ద విగ్రహాలకి ఏదైతే కలర్స్ డిజైన్ చేయబడ్డాయో చిన్న విగ్రహాలు కూడా అదే విధంగా అలాంటి కాస్ట్లీ కలర్స్ని తోనే వీటిని డిజైన్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా చిన్న విగ్రహాలు కూడా మంచి డిజైన్స్ వేయడం జరిగింది. చూడండి, ఇక్కడ చూసారు కదా, ఎంతో చూడముచ్చటగా ఉన్న ఈ విగ్రహాలని చూస్తున్నాం. ఇది వేరే ప్లేస్. ఇది ఏలూరు రోడ్లో ఉండ దాసాంజనేయ టెంపుల్కి నియరెస్ట్గా ఉండ కొన్ని విగ్రహాలను ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ విగ్రహాల్లో చూడండి, ఇక్కడ అవి ఎక్కువ శాతం మాస్క్ కప్పబడి ఉన్నాయి, అంటే ప్లాస్టిక్ కవర్స్ని కప్పబడి ఉన్నాయి. కొన్ని ఓపెన్ చేసి ఉన్నాయి. ఈ ఓపెన్ చేసిన కలర్స్ని చూసుకొని బేరం ఆడుకుంటున్నారు. ఇవి ఓపెన్ చేసిన విగ్రహాలు దాదాపుగా వాళ్ళు తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మాస్క్తో ఉన్న కొన్నింటిని చూసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెరిఫై చేస్తున్నారు. చూడండి, ఇక్కడ చిన్న విగ్రహాలు, మీడియం విగ్రహాలు, పెద్ద విగ్రహాలు కూడా ఉన్నాయి. వారికి నచ్చిన విగ్రహాలను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ కస్టమర్లు వచ్చారు. కాకపోతే ఇక్కడ వచ్చి కొంతమంది బేరం ఆడుతున్నారు. వారు అమౌంట్కు తగ్గట్టుగా స్తోమతలో ఉన్నట్టుగా చూస్తున్నారు. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా వేరే విగ్రహాలు, చిన్న చిన్న ఈ యొక్క వెరైటీగా చేయబడిన విగ్రహాలు. ఇది ఏలూరు రోడ్లో నుండి దాసాంజనేయ టెంపుల్కి నియరెస్ట్గా ఉన్న లొకేషన్ ఇది. చూడండి, ఇక్కడ ఇవి చూడండి, ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి ఈ విగ్రహాలు. ఇవి కొన్ని బయటకు వచ్చాము మేము. ఇక్కడ రోడ్డు మీద కూడా ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఆ విగ్రహాలను కూడా చూపించే ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో మేము బయటకు వచ్చి ఈ విగ్రహాలను నేను మీకు చూపిస్తున్నాను. ఈ ఏలూరు రోడ్లో గల ప్లేస్ ఇది, లొకేషన్ ఇది.
ఓకే.
చూడండి, ఇక్కడ రోడ్డు మీద కూడా, రోడ్డు అవతల కూడా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. వాటిని మిమ్మల్ని దూరంగా చూపించే విధంగా చేద్దాం అనుకున్నాను.
తమ్ముడు, ఏ బొమ్మ తీసుకుంటున్నారు మీరు?
దాదాపుగా నియరెస్ట్గా వెళ్ళాను. ఆ యొక్క పీఠాలతో అక్కడైతే కుర్రోళ్ళు ఉన్నారు.
చిన్న ఏ బొమ్మ తీసుకుంటున్నారు మీరు?
అడిగాను, మీరు ఏమైనా మాట్లాడతారంటే లేదన్నా అని వాళ్ళు ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి మళ్ళా బేరం ఆడటానికి వెళ్ళారు.
అదే మాట్లాడతారా అన్న? యూట్యూబ్ ఛానల్ మాట్లాడతారా?
చూడండి
ఏదైనా మాట్లాడే సరదా మాట్లాడండి.
చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు. ఆ వినాయకుడి యొక్క
ఓకే,
దయ మీ యొక్క కుటుంబాల మీద ఉండాలని,
సరదాగా మాట్లాడితే మాట్లాడండి.
మీరు ఏవైతే మనసులో కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ భగవంతుడు నెరవేర్చాలని, ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆ భగవంతుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. చూడండి, ఇంకా విగ్రహాలు వేరే చోటకు వచ్చాము. ఇది అక్కడ కూడా మీకు చూపించే ప్రయత్నం చేద్దామని ఇంకొక ప్లేస్కి వచ్చాను. ఇక్కడ నేను ఇది ఏలూరు రోడ్లో నుండి మరొక ప్లేసు. అక్కడ కూడా కొన్ని విగ్రహాలు కొంతమంది చిన్న చిన్న విగ్రహాలు పెట్టి కూడా అమ్ముతున్నారు. మీరు అక్కడ కూడా వచ్చి చూసి మీకు నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? ఇది ఈ వీడియో చూడండి. ఇంకా చిన్న చిన్న విగ్రహాలను కూడా మీకు పూర్తిగా చూపించే విధంగా చూడటానికి ప్రయత్నం చేస్తున్నాను. కాకపోతే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువైంది. కాకపోతే ఈ వీడియో మొత్తం చూపించాలనేది నా ఉద్దేశం. అంటే మొత్తం చూపిస్తే కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో ఇంత లెంతీలో వీడియో తీసుకోవడం జరిగింది. కొద్దిగా అయితే మీకు చూసినట్టు ఉండదని, నాకు కూడా చూపించినట్లు ఉంటుందనే ఉద్దేశంతో ఇంత లెంత్ వీడియోని మీకు చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంది. రోడ్డు అవతల కొంతమంది కుర్రోళ్ళు అక్కడ చూస్తున్నారు, చూసి బేరం కూడా ఆడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you watch again.